Devaiah garu, we are really honored that you came, took some time and then came here, met with all the members. మీరు వచ్చినందుకు చాలా ఇన్స్పైర్ అయినాము. మాకు కూడా ఆ సేవా భావం ఉంది. ఈ కమ్యూనిటీ ఇక్కడ డాలస్లో చాలా యాక్టివిటీ ఉంది. మీరు వచ్చినందుకు ఇంకా అది కాంక్రీట్ అవుతున్నది. ఓకే, ఆల్రెడీ మేము స్టూడెంట్స్కి ఎట్లా హెల్ప్ చేయాలి, బిజినెసెస్కి ఎట్లా హెల్ప్ చేయాలి, మన కమ్యూనిటీకి నాలెడ్జ్ ఎట్లా పెంచాలని చాలా ప్రయత్నిస్తున్నాము. అందరికీ పాకెట్స్లో నాలెడ్జ్ ఉంది కాబట్టి ఈ ఆర్గనైజేషన్తో రెగ్యులర్గా కలుస్తున్నందుకు మీతో కూడా ఇండియా విషయాలు తెలుస్తున్నాయి, మా పాత హిస్టరీ గురించి తెలుస్తుంది. అయితే ఇదన్నీ తెలిసినందుకు we are very happy. Please come visit. Next time కొంచెం ఎక్కువ టైం తీసుకుంటే we'll have a bigger gathering. Okay, thank you so much అండి.
Okay, thank you. వస్తాను తప్పకుండా. అప్పుడు అందరం కలుద్దాం. నేను ఏంటంటే అలాగే స్టేట్లలో కూడా మేము అందరితో కలుస్తాను. అంటే ప్రతి ఒక్కరితో కలవాలని ప్రయత్నం ఉంది. తప్పకుండా అప్పుడు అందరినీ కలవడానికి ప్రయత్నం చేస్తాను. అన్ని అసోసియేషన్లు కలుస్తాను. మనలో ఒక స్పిరిట్ యూనిటీ తీసుకొస్తాను. దానికోసం నా ప్రయత్నం అనేది జరుగుతుంది.
మీకు ఏ సపోర్ట్ కావాలన్నా మేము ఇస్తామండి. Thank you so much.
ఇప్పుడే సపోర్ట్ వద్దు, మీరు యూనిట్ ఉంటే చాలు నాకు.